జై సాయిరామ్ అండి. సాయిని దైవంగా కాక గురువుగా సేవించాలండి. భక్తులు సాయిని రెండు రకాలుగా సేవిస్తూ ఉంటారు, దైవంగా, గురువుగా. బాబాగారిని దైవంగా ఆరాధించేవారు 90% అయితే గురువుగా ఆరాధించేవారు 10% ఉంటారు. సాయిని గురువుగా ఆరాధించడమే ఉత్తమం. కారణము, భగవంతుడు లేదా గురువు భావప్రియుడు. మన భావాన్ని బట్టే ఫలాలు ప్రసాదిస్తాడు. సాయిని దైవంగా సేవిస్తే నీ కష్టాలు నష్టాలు తొలగుతాయి, సంపదలు కలుగుతాయి. కానీ బ్రహ్మజ్ఞానం మాత్రం కలుగదు. కష్ట నష్టములు తొలగడం, ప్రాపంచిక సంపదలు కలగడంతో పాటు బ్రహ్మజ్ఞానం కూడా మనం పొందాలి అని అంటే, నిత్య సంతోషము, శాంతి తృప్తుల్ని అనుభవించాలి అని అంటే మనమంతా కూడా సాయిని గురువుగా ఆరాధించినప్పుడే సాధ్యం. గురువును తెలుసుకోవాలి, లేదంటే ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానిక అని తెలిపారు బాబాగారు. అందుకే ఈరోజే నీవు ఒక పవిత్రమైన కర్మ చేయాలి. సాయి, ఈ జన్మకు నీవే నా గురువు, నన్ను నడిపించు, అనుగ్రహించు అని ప్రేమతో సంకల్పం చేయి. తక్షణమే నీవు బాబాగారి శిష్యుడు అవుతావు, శిష్యురాలు అవుతావు. భక్తుడిగా సాయిని సేవిస్తే నీపై సాయి బాధ్యత అల్పంగా ఉంటుంది, కొంచెమే ఉంటుంది. కానీ శిష్యుడుగా సాయిని సేవిస్తే నీపై సాయి బాబా గారి బాధ్యత అధికంగా ఉంటుందన్నమాట. అందుకే సాయిబాబా గారు శ్రీమతి తారాబాయి అనే భక్తురాలితో ఇలా అన్నారు: వెనుక ఎన్నో జన్మలలో నేను మీతో ఉన్నాను, ఇక రాబోయే జన్మలన్నింటిలోనూ మీతో ఉండగలను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పచెప్పబడిన ప్రతి పైసాకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి అని తెలిపారు. ఎప్పుడు సాయి బాధ్యత నీపై అధికంగా ఉంటుందో నీపై వారి అనుగ్రహం సదా ఉంటుందన్నమాట. ఏ క్షణం నీవు సాయిని గురువుగా నిర్ణయం తీసుకుంటావో ఆ క్షణము నుండే నీకు సాయి బోధించడం ప్రారంభిస్తాడనమాట. నీతో మాట్లాడడం, నీకు అనేక విషయాలు చెప్పడం, నీ జీవితాన్ని సరిచేయడం ప్రారంభిస్తాడు. ఎన్నో అనుభవాల్ని కూడా కలలో కానీ అలాగే పరిస్థితుల ద్వారా నీకు అనుభవాల్ని ఇస్తాడు. దీనితో నీ సాధారణమైన జీవితం ఆధ్యాత్మికమైన జీవితంగా మారుతుంది. ఎంతో బ్రహ్మానందాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను, ఒక రకమైన తృప్తిని, సంతృప్తిని పొందటానికి ఇది దోహదపడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు నీకు ఎంతో శుభదినం, పర్వదినం. కారణం, ఒక పరమ గురువుకు నీవు ఒక శిష్యుడు అవుతున్నావు, శిష్యురాలు అవుతున్నావు. కాబట్టి ఈరోజే సంకల్పం చెయ్యి. అంతేగాని ఈరోజు ఏమిటి, పంచాంగం చూడాలా వద్దా అని ఆలోచించొద్దు. తిథి అసలే చూడొద్దు. ఈ క్షణమే నీకు దివ్య సుముహూర్తం, ఈరోజే నీకు శుభదినం, ఇది సత్యం.
కొంతమంది సాయికి అంతా భక్తులే కానీ శిష్యులు లేరు అని అంటారు. నీవు శిష్యుడవు అయితే కదా సాయి గురువు అయ్యేది. కాబట్టి ఇది బుద్ధిమంతుని లక్షణం కాదు. ఈ విషయమే సాయి ఒక భక్తురాలికి బోధించడం జరిగింది. ఒకరోజు ఒక ధనవంతురాలు పళ్ళెం నిండా ధనముతో వచ్చి బాబా ముందు 4 రోజులు నిలుచుంది. సాయి ఆమెను దక్షిణ కోరలేదు. నాలుగవ రోజున ఆమె, బాబా, గురువు కోసం వచ్చాను, ఈ దక్షిణ స్వీకరించి నాకు గురువై ఉపదేశం చెయ్యండి అన్నది. అప్పుడు సాయిబాబా గారు ఇలా అన్నారు, అమ్మా, గురువు తనకు తానై నీకు గురువు కాడు, నీవే అతనిని గురువుగా భావించాలి. ఒక చిల్లి పెంకును గురువుగా తీసుకున్నా నీవు గమ్యం చేరుతావు అని బాబాగారు చెప్పడం జరిగింది. చూసారండి, నేనన్నదో మరొకరన్నదో వేరొకరన్నదో కాదు, ఒక చిల్లి పెంకును గురువుగా తీసుకున్న గమ్యం చేరుతావన్నారు. అంటే గురుభావము అనేది చాలా గొప్పది. అందుకే బాబాని దైవంగా భావన చేయకుండా బాబా నా గురువు అని బాబాను తలుచుకున్నప్పుడల్లా చూసినప్పుడల్లా గురువు అనే భావం మనసులో మెదలాలి. బాబా నా గురువు అన్నటువంటి భావం నీలో కలగాలి. ఈరోజే సుముహూర్తం కాబట్టి మంచితనానికి, మంచికి, మంచి పనులకు, మంచి ఆలోచనలకు ఏ క్షణానికి ఆ క్షణమే సుముహూర్తం, గొప్ప ముహూర్తం. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ క్షణమే, ఈరోజే బాబాను గురువుగా భావిద్దాం, ప్రారంభం చేద్దాం. నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, నాకు ఎన్నో మంచి ఫలితాలు కలిగాయి గురువు అన్న భావన మొదలుపెట్టాక. కాబట్టి నేను మార్పు చేస్తున్నది నీ భావాన్నే కానీ నీ భక్తిని కాదు. నీ భక్తి ఎప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాబట్టి మనస్సులో బాబా నా గురువు అన్న భావాన్ని కలిగి ఉండండి. భావమహిమ అంతా ఇంత కాదండోయ్. కాబట్టి సాయిని గురువుగా సేవించి మనమందరం కూడా మంచి ఫలితాన్ని, బాబా అనుగ్రహాన్ని సాధిద్దాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.